ప్రియమైన వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా బైబిల్ వర్తమానం కొరకే మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం మన వర్తమానం కొరకై మరి అంశము ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం ఇరవై మూడవ వచనం చదువుతాను. మరియు సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి సమస్తము పైన పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ఇక్కడ సంఘమునకు శిరస్సుగా నియమించెను. సంఘము ఆయన యొక్క మరి శరీరము, ఆ సంఘమునకు శిరస్సుగా నియమించెను. సో క్రీస్తు సంఘమునకు శిరస్సు అనేటువంటి అంశం మీద కొన్ని వచనాలు మనం ధ్యానించుకుందాం. క్రీస్తు సంఘమునకు శిరస్సు. సంఘమునకు శిరస్సు అంటే అర్థం ఏంటి? ఎట్లాగా క్రీస్తు సంఘానికి శిరస్సు అయినాడంటే, మనము అపోస్తల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం చూస్తున్నామంటే, క్రీస్తు తన స్వరక్తమిచ్చి కొన్నటువంటి సంఘమునకు అంటాడు. కాబట్టి సంఘాన్ని యేసు ప్రభు కొన్నాడు. అంటే సంఘము అంటే విమోచించబడినటువంటి యొక్క విశ్వాసుల యొక్క కూడిక, సమూహం. కాబట్టి ఇటువంటి విశ్వాసులు విమోచించబడేదానికి కారణమైనటువంటి క్రీస్తు రక్తము ద్వారా ఆయన మనను కొనింటున్నాడు. కాబట్టి ఆయన కొన్నాడు కాబట్టి ఇక మీదట మీరు కాదు, మీ ఆయనే, మీరు ఆయన సొత్తు అంటున్నారు అంటున్నాడు. కాబట్టి ఇటువంటి సంఘానికి ఆయన ఏమంటున్నాడు? శిరస్సు అయి ఉంటున్నాడు. సో కాబట్టి శరీరమునకు శిరస్సు ఎంత ప్రాముఖ్యమో సంఘానికి క్రీస్తు అంత ప్రాముఖ్యం. శరీరానికి మరి చూసినట్టయితే శిరస్సు ఏం చేస్తుంది? అక్కడి నుంచి శరీరానికి అంతా కూడా కంట్రోలింగ్, మెదడులో నుంచి ఆలోచనలు, తలంపులు, కార్యములు ఎట్లా చేయాలి, ఏం చేయాలంటూ. అదేవిధంగా సంఘాన్ని నడిపించేదాని కొరకు, సంఘానికి సూచనలు ఇచ్చేదాని కొరకు, సంఘాన్ని మరి అభివృద్ధి పొందేదాని కొరకై ఆయన శిరస్సుగా మరి వ్యవహరించేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకే దీని గురించి ముఖ్యంగా ప్రవచనం కూడా ఉంటుంది. దీని గురించి మరి పాత నిబంధనలో ప్రవచనం ఎట్లాగుంటుందంటే నూట పద్దెనిమిదో కీర్తనలో ఒక మాట చూస్తాం మనం. నూట కీర్తన నూట పద్దెనిమిదిలో ఏమంటున్నాడు ఇక్కడ? నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై రెండో వచనం. రైట్, ఇక్కడ చూసినట్లయితే ఇరవై ఒకటి కూడా చదువుతాను. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చున్నావు, నేను కృతజ్ఞత చెల్లించెదను. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను, ఇది యెహోవా వలన కలిగినది, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. కాబట్టి ఇల్లు కట్టిన రాయి, ఏ ఇల్లు ఇది? దేవుని ఇల్లు కట్టబడే దాని కొరకై ఉపయోగించబడిన రాళ్ళు. అందుకొరకే పేతురు ఏమంటంటే, మనమందరం కూడా యేసుక్రీస్తులో మరి రక్షణ పొందిన మనమందరం కూడా జీవము కలిగిన రాళ్ళుగా మందిరముగా కట్టబడుచుంటున్నాము అంటాడు. మరి మందిరముగా కట్టబడుచుంటాము అనేటప్పుడు మరి మూలరాయి అంటే క్రీస్తు మీద మనం కట్టబడుచుంటున్నాము, మూలరాయి. కాబట్టి మూలరాయి ఎంతో ప్రాముఖ్యమైనది. అయితే ఈ మూలరాయిని మరి నిషేధించుంటున్నారు. ఇశ్రాయేలు ఏం చేసినారు? నిషేధించుంటున్నారు. అందుకొరకే పేతురు కూడా రాస్తూ ఇదే మాటను తిరిగి అక్కడ మనకు మరి బయలుపరుస్తాడు. మత్తయి సువార్తలో మత్తయి సువార్తలో మనం చూస్తుంటున్నాము, యేసు ప్రభువే ఈ మాట చెబుతారు, ఈ మాట మీరు వినలేదా అంటాడు. ఇది విధంగా రాసినారనేటువంటి మాట మీరు వినలేదా అంటాడు. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండో నలభై రెండో వచనం చూసినట్లయితే నలభై రెండో వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? మరియు యేసు వారిని చూచి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయాయను, ఇది ప్రభువలన కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము అను మాట మీరు లేఖనములో ఎన్నడూనూ చదవలేదా? కాబట్టి దేవుని రాజ్యం మీ యొద్దకు మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలము జనులకు ఇవ్వడని మీతో చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ యూదులు ఇశ్రాయేలీయులు వాళ్ళు తిరుగుబాటు చేస్తుంటున్నారు, యేసు ప్రభు నమ్మలే. అందుకొరకు ఆయన ఏమంటాడంటే, ఈ కార్యము మరి మీరు నిజమే, ఈ కార్యం మీరు ఒప్పుకోరు, కాబట్టి మరి ఈ యొక్క దేవుని రాజ్యం అనేట్టు మొట్టమొదట అన్యుల దగ్గరికి పోతుంది అంటాడు. అన్యుల దగ్గరికి పోతుంది అంట. అదేవిధంగానే మరి అన్యుల దగ్గరికి మొట్టమొదటిగా అన్యులైన మనల్ని అందరినీ కూడా ఆయన తనక ప్రజలుగా చేసుకున్నట్టున్నాడు నూతన నిబంధన ద్వారా. ఏంటి నూతన నిబంధన? ఇదిగో నా రక్తము, ఇది నా రక్తములైన నూతన నిబంధన. మరి దాంట్లో పాల్పొందే మనమందరం కూడా నూతన నిబంధనలో పాల్పొంది. నూతన నిబంధన ఏం చేస్తున్నది మనకి ఇప్పుడు? మరి ధర్మశాస్త్ర ప్రకారం కాకుండా యేసుక్రీస్తు కృప ద్వారా మనలను ఐక్యపరుస్తుంటున్నది అనేటువంటిది. అందుకొరకే మనం ఇక్కడ ఏం చదివినాం? ఎఫెసీయులకు రాసిన పత్రికలో చూసినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ? మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో చదివినాం కదా. మరి సంఘం అనేటువంటి యొక్క మరి శరీరానికి శిరస్సు అనేటువంటి కార్యం. అట్లాగే ఏమంటాడు? ఆ సంఘము శరీ ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్న వారి యొక్క సంపూర్ణత ఏంటిది? It's a complete. సంఘం అనేటువంటిది ఆయన శరీరము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. అంత మాత్రం కాకుండా మరి ఆ యొక్క శరీరము అనేటువంటి దాన్ని మరి దేవుడు ఇక్కడ నియమించినట్టు చూస్తున్నాం. క్రీస్తు యేసును శిరస్సుగా నియమించినట్టు చూస్తున్నాం. అట్లాగే మరి ఈ సంఘములో ఆయనకు ప్రాముఖ్యత కలిగి ఉంటున్నది. ఆయనే ప్రాముఖ్యం వహించవలసిన వాడుగా ఉంటున్నాడు. అందుకొరకే మొదటి కొరింథీయులకు పదకొండో అధ్యాయము మూడో వచనంలో ఏమంటాడంటే, మొదటి కొరింథీయులకు పదకొండో అధ్యాయము మూడో వచనములో, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకునవలెనని కోరుచున్నాను. కాబట్టి ఆయన మరి శిరస్సు, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు అంటే ఆయన యొక్క శిరసత్వము కింద. మరి దీన్ని కొంచెం వివరంగా మనం చూసినట్లయితే మరి కొలసీలకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో చూసినట్లయితే, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది నుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. కాబట్టి ఎట్లాగా ఆయన శిరస్సుగా అయింటున్నాడంటే, ఆయన సంఘము కొరకై ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచినవాడు ఉంటున్నాడు. కాబట్టి ఆది సంభూతుడు. ఆయనందు సర్వ సంపూర్ణత నివసింపవలనని ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అంటే పరలోకమందునవి కానీ భూలోకమందునవి కానీ మరి అన్నీ కూడా సమాధానపరచుట తండ్రి అభీష్టం ఏంటిది. కాబట్టి సమాధానకర్త అయినటువంటి యేసు ప్రభు సంఘాన్ని సంఘానికి శిరస్సుగా ఉంటున్నాడు. ఆయన సంఘాన్ని స్థాపించినాడు కాబట్టి సంఘానికి శిరస్సుగా ఉంటున్నాడు. అందుకొరకే ఆయన ఏం చెప్తున్నాడు, ఆయన అధికారం ఇచ్చి మీరు సమస్త లోకమునకు వెళ్ళి మరి నా నామమున సువార్త ప్రకటించుడు అంటాడు. ఈ అధికారము యేసు ప్రభు ఇచ్చినాడు. ఎందుకంటే అన్నిటిపైన ఆయన అధికారం కలిగిన వాడు ఉంటున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూలోకమందును నాకు సర్వాధికారం ఇవ్వబడినది కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తీసమిచ్చుడు. కాబట్టి నేను మీకు అధికారం ఇస్తాను, ఎందుకంటే తండ్రి వలన నేను అధికారం పొందింటున్నాను. కాబట్టి ఆయన శిరస్సత్వం కింద ఆయన డైరెక్షన్ ఏంటంటే, ఆయన కమాండ్మెంట్ అంటే ఆయన ఆజ్ఞ ఏంటంటే సర్వలోకమునకు వెళ్ళి సువార్త ప్రకటించుట అనేటువంటిది. అటువంటి అధికారము ఆయన మనకు ఇస్తుంటున్నాడు. అదే యోహాను సువార్తలో కూడా, యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో కూడా మరి ఇరవై ఒకటో వచనంలో యేసు ప్రభు పునరుత్థానమైన తర్వాత తన శిష్యులకు కనిపించినాడు. ఇక్కడ ఈ సందర్భం రైట్, యేసు మరలా మీకు సమాధానం కలుగును గాక, తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మేము పంపుచున్నా అని వారితో చెప్పెను. ఆయన ఈ విధ మాట ఈ మాట చెప్పి వారి మీద పరిశుద్ధాత్మను పొందుడి అని ఊది పరిశుద్ధాత్మను పొందుడి అని చెప్పినాడు. వెంటనే వారు పరిశుద్ధాత్మ.
కాబట్టి ఆయన పరిశుద్ధాత్మ అనేటువంటి ఒక అథారిటీ, ఒక ముద్రను మనకిచ్చాడు. ఆ అథారిటీ ద్వారా మనల్ని ఏం చేసినాడు? రాజులైన యాజక సమూహంగా చేసినాడు అంటాడు ప్రకటన గ్రంథంలో. అంటే రాజులు అంటే అధికారము కలిగిన వారు, యాజకులు అంటే దేవుని సన్నిధానములోకి వెళ్ళేదానికి అధికారం కలిగిన వారు. చూసా, రెండు ప్రివిలేజెస్ మనకి. కాబట్టి ఈ అధికారం నేను మీకు ఇస్తున్నాను కాబట్టి మీరు సర్వలోకం వెళ్ళి సువార్త ప్రకటించుడి అంటున్నాడు. అంత మాత్రం కాకుండా ఆయన మనకు ఆత్మీయమైనటువంటి వరాలు ఇస్తుంటున్నాడు. ఆయన యొక్క మరి సంఘములో మనం ఏ విధముగా మరి పరిచర్య చేయాలనే దాని కొరకై కొన్ని స్పిరిచువల్ గిఫ్ట్స్ is giving. చూడండి, నాలుగో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎనిమిదో వచనంలో ఏమంటాడంటే చూడండి, రైట్, అందుచేత ఆయన ఆరోహమనే ఆరోహణమైనప్పుడు, అంటే పునరుత్థానుడై ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుష్యులకు ఈవులను అనుగ్రహించెను. ఈవులను is given spiritual gifts. ఆయన మరి ఈవులు మనకు అనుగ్రహించుతున్నాడు. ఆ ఈవులనే ఏమంటాడంటే చూసినట్లయితే మరి మనకు ఉచితముగా ఆయన యందు ఇచ్చినటువంటి మరి ఈవులు, ఆయన ఇచ్చిన ఈవులు అన్నిటి కొరకై మనం స్తోత్రం చెల్లించవలసి అంటున్నాము అంటున్నాడు. ఆత్మ సంబంధమైన చూడండి, మొదటి అధ్యాయములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా తండ్రికి దేవుడు స్తుతించబడును గాక, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించినాడు. ప్రతి ఆశీర్వాదం. కాబట్టి మనము ఆయన స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము అంటాడు అట్లా. కాబట్టి క్రీస్తు సంఘానికి శిరస్సు. మరి కొలసీలకు రాసేటప్పుడు మరి ఈ యొక్క శిరస్సత్వం అనేది ఎట్లాగా అది సంపూర్ణమై ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. మొదటి రెండవ అధ్యాయం పదవ వచనంలో ఏమంటాడు? రెండవ అధ్యాయము పదవ వచనంలో ఏం చెప్తున్నాడంటే మరి మరియు ఆయన యందు మీరు పరిపూర్ణులైనారు, ఆయన సమస్తమైన ప్రధానులను అధికారులకు అధికారులకు శిరస్సు అయి ఉన్నాడు. శిరస్సు అయి ఉంటున్నాడు. కాబట్టి he is the head of the church. ఆయనే సంఘమునకు శిరస్సు. ఆయన శిరస్సత్వం కింద మనము మరి ఆయన శరీరములో అవయవములుగా సంఘముగా ఆయనతో కూడా మనం పని చేయవలసిన వారుగా ఉంటున్నాం. ఈ యొక్క ప్రత్యక్షత కలిగిన ప్రతి వారును మరి దేవుని మహిమపరిచేవారు ఉంటున్నారు. ఆ విధంగా ఆయన మహిమపరచుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.